ఈ పింక్ రోజ్ చూసారా? ఈ చెట్టు నాటి దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. ఇంతవరకు ఒక పువ్వు కూడా పూయలేదు. నాకైతే ఇంకా కోపం వచ్చి నేనైతే ఈ చెట్టునైతే నరికేద్దాం అనుకుంటున్న టైంలో మూడు మొగ్గలైతే వేసిందండి. సో మూడు మొగ్గలు వేసి మూడు పువ్వులుగా పూసింది. సో ఇవి చూసారు కదా, మొన్న ఈ మధ్య నేను ఒక వీడియో పెట్టాను కదండి ప్లాంటేషన్ అని, అప్పుడు వేసిన మెంతులు అనమాట. మెంతులను అయితే నానబెట్టి వేశాను కదా. సో ఇవైతే చాలా ఫాస్ట్గా వచ్చాయి. బట్ నేను ఎక్కువగా పట్టించుకోలేదు వీటిని. వాటర్ అయితే ఆటోమేటిక్గా వర్షాలు పడ్డాయి కాబట్టి ఆ వర్షానికే పెరిగేసాయి. సో ఇంతకంటే ఎక్కువ పెరగవన్నమాట మెంతులు, ఈ మెంతు ఆకులు. సో ఇవి హైబ్రిడ్ అయితే చెప్పలేం కానీ నాటు అయితే ఇంతేను, ఈ సైజు వరకే వస్తాయి. ఇంకా ఆకంతా పండిపోతుంది అనమాట, ఇంకా పెరగకుండా. చూసారు కదా కిందంతా పండిపోయింది. నాకైతే గార్డెనింగ్ అంటే చాలా ఇష్టము. ఆ ఇష్టాన్ని చంపుకోలేక నేనైతే ఇలా కుండీలు కొనుక్కొని మరి వాటిల్లో వేసుకుంటాను. సో మనం వేసినది ఏ చెట్టు అయినా సరే దానివల్ల మనకి పువ్వో పండ్లో వస్తే ఎంత సంతోషంగా ఉంటుందో కదండి. మన చెట్టుది మనది మనది అని ఆ ఫీల్ అనేది చాలా బాగుంటుంది. సో ఇంకోటి ఏంటంటే బయట వేసుకొని బయట కొనుక్కునేవి అవి మందులు వేయచ్చు, ఆర్గానిక్ ఆర్గానిక్గా పెరగచ్చు, పెరగకపోవచ్చు. బట్ మన చేతుల్లో మనము ఇష్ట ప్రకారంగా పెంచుకుంటాం కాబట్టి మనకి ఏ మందు మాకు వేయకుండా పెంచుకుంటామండి. సో నాకైతే ఈ అలవాటు అనేది మా నాన్నగారి దగ్గర నుంచి వచ్చింది. ఆయనకు కూడా చెట్లు పెంచడం అంటే చాలా ఇష్టము. ఆయన వేసిన చెట్లు ఇప్పటికి కూడా మా ఇంట్లో ఉన్నాయి. ఆ వాటి నుంచి వచ్చే పండ్లు అవన్నీ తింటున్నప్పుడల్లా మాకు గుర్తుకొస్తుంది పలానా టైంలో వేసామని. సో మీరు కూడా ఈ వర్షాకాలంలో కంపల్సరీ ఎవ్ ప్రతి చెట్లు నాటండి. మీ ఇంట్లో ఖాళీ ప్లేస్ ఉంటే ఏ జామ చెట్టు, మామిడి చెట్టు ఏదో ఒక చెట్టు వేశారంటే ఇప్పుడు మీ తరం కాకపోయినా మీ పిల్లల తరం తింటూ మిమ్మల్ని గుర్తు చేసుకుంటారు. కాబట్టి ఇవాల్టిది ఈ వీడియోనండి. చూసారు కదా ఎంత బాగుందో. ఇదైతే ఈ రోజుకి పప్పులోకైతే సరిపోతుంది. సో చూసారు కదా మా పాప అయితే నేను ఎక్కడుంటే అక్కడ ఉంటుందన్నమాట. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు నా వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.